శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామార్థం 58. చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టి కళామయీ మహాచతుషష్టి కోటి యోగినీ గణసేవిత. చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టి కళామయీ. ఆ పరదేవత 64 విధాల ఉపచారాలతో పూజలందించుకునే మహాపరమేశ్వరి లలితా త్రిపుర సుందరీదేవి. అమ్మవారు సకల కళలకు అధిష్టాన దేవత. 64 కళలలోనూ అమ్మవారు పరిపూర్ణరాలు. మహాచతుషష్టి యోగిని గణసేవిత. అమ్మవారు చతుషష్టి యోగిని గణదేవతలు అనగా 64 కోట్ల మంది యోగిని గణదేవతలచే సేవలందించుకుని అర్చింపబడేవారు ఆ పరదేవత. ఈ నామం సంపూర్ణార్థం. అమ్మవారు చతుషష్టి విధానాలు ఉపచారాలు అనగా 64 ఉపచారాల ద్వారా పూజలందించుకునే మహాపరదేవత అమ్మవారు. అమ్మవారు 64 కళలలోనూ పరిపూర్ణురాలు. అమ్మను 64 కోట్ల మంది యోగిని గణదేవతలు ఎల్లప్పుడూ సేవిస్తూ ఉంటారు.